హాయ్ అండి, లాస్ట్ వీడియోలో ఇప్పటి వరకు నా దగ్గర ఉన్న హోయా కలెక్షన్స్ ఎన్ని ఉన్నాయో చూపించాను కదా, పది దాకా ఉన్నాయండి. ఇంకా ఇప్పుడు మనం ఏమేం సాయిల్ వాడాలి, ఫర్టిలైజర్స్ ఏం వాడాలి, అండ్ సన్లైట్ ఎంత కావాలి, వాటర్ ఎంత ఇవ్వాలి, ప్రాపగేషన్స్ ఎలా చేయాలో తెలుసుకుందామండి. నేను ఫస్ట్ మనం ఏంటంటే చిన్న పాట్లో పెట్టుకోవాలండి, దీన్ని చాలా చిన్న పాట్లో పెట్టుకోవాలన్నమాట. అంటే మొక్కని సైజుని బట్టి. దానికి రూట్ బౌండింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. వాళ్ళు వేసినప్పుడు ఏంటంటే ఓన్లీ కొంచెం మట్టే వేశారండి, బట్ వేసి కోకో చిప్స్ ఎక్కువ వేశారు అండ్ కోల్ వేశారనమాట.
సో అదైతే మనకి పనికిరాదన్నమాట.
మనకేంటంటే మనం కొంచెం ఎక్కువ మట్టి వేసుకొని చేయాలన్నమాట, అప్పుడు చాలా బాగుంటుంది. మీకు నేను సాయిల్ మిక్స్ ఎలా చేయాలో చూసి చేసి చూపిస్తానండి మీకు. అండ్ ఎవ్రీ మంత్ మనం ఏం చేయాలంటే ఏదో ఒక ఫర్టిలైజర్ ఇవ్వాలండి. ఎన్పీకే ట్వంటీ ట్వంటీ కానివ్వండి, నైన్టీన్ నైన్టీన్ కానీ ఏదో ఒకటి ఇవ్వాలండి. ఈ మొక్కలు చూపిస్తున్నాను కదా నేను, ఇందులో సాయిల్ మిక్స్ ఎలా చేశానో చూడండి. కోలును క్లే బాల్స్ ఊరికి జస్ట్ పైన వేశాను, లోపల మట్టికి మట్టి నేను చెప్పినట్టు థర్టీ పర్సెంట్ మట్టి ఇవన్నీ వేసాను అనమాట. మీకు నేను సాయిల్ మిక్స్ చేసి చూపిస్తాను అన్నాను కదా. ఇక ఫర్టిలైజరు ఎన్పీకే కానీ లేకపోతే ఎన్పీకే ఏమో వాటర్లో వన్ లీటర్ వాటర్లో వన్ స్పూన్ పోయొచ్చండి, వన్ స్పూన్ వేయొచ్చు. నెక్స్ట్ మంత్ వేరే ఫర్టిలైజర్ ఈ కౌడంగ్ కానీ లేకపోతే సీవీడ్ కానీ ఏదైనా ఇవ్వచ్చు అనమాట. స్ప్రే కూడా చేయొచ్చు. ఆర్కిడ్ వీడియోలో చూపించాను కదా, ఆ సీవీడ్ వాడచ్చు. సీవీడ్ వచ్చేసి లీటర్కి వన్ ఎంఎల్ లేకపోతే వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేసేసి పోయొచ్చండి. ఇంకా మనం ఇంకా మనం ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి సన్లైట్ గురించి మాట్లాడుకుందామండి. సన్లైట్ గురించి మాట్లాడుకుంటే చాలామంది చెప్తూ ఉంటారు హోయాకి సన్లైట్ అక్కర్లేదు అని, కొంచెం బ్రైట్ లైట్ ఉంటే చాలు అంటారు. ఎస్, సన్లైట్ అక్కర్లేదు, పెరుగుతుంది, కానీ ఫ్లవర్స్ అయితే రావండి, అందులో డౌటే లేదు, సన్ తగలాల్సిందే. దీనికి ఏం చేశానంటే నేను టూ మంత్స్ బ్యాక్ కొంచెం వర్షం వస్తుందని చెప్పి వర్షంలో పెట్టానండి. అండ్ సన్లైట్ కూడా ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ తగిలేదనమాట. ఫ్లవర్స్ చూపిద్దామని చెప్పి నేను దీన్ని ఇక్కడ పెట్టాను. త్రీ టు ఫోర్ అవర్స్ అయితే సన్లైట్ ఉంటే మీకు ఫుల్ బ్లూమ్ వస్తుందండి. కావాలంటే నా మాట విని పెట్టి చూడండి మీరు, బట్ సమ్మర్లో అయితే పెట్టద్దు ప్లీజ్. సమ్మర్లో అయితే మటుకు అది ఇండైరెక్ట్ సన్లైట్లోనే ఉండాలి. మన వెదర్ని బట్టి చెప్తున్నాను.
అది ఇంకా వాటరు వచ్చేసరికి వాటర్ ఏంటంటే అది లోపల సాయిల్ గట్టిగా అయినప్పుడు మాత్రమే మనం వాటర్ ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఇది కూడా సక్లెంట్ లాగేనండి, వీటిలో వాటర్ స్టోర్ చేసుకుంటాయి అన్నమాట లీవ్స్. అందుకే వాటర్ తక్కువ పోయాలి. సమ్మర్లో మటుకు మనం ఎండ తగలకుండా చూసుకోవాలన్నమాట. ఇది చూసారా ఎంత బాగా పెరిగిందో అసలు. దీని వ్యారిగేషన్ చూడండి ఎంత అందంగా ఉందో కదా వ్యారిగేషను. అసలు ఇది క్రీమ్ కలర్లోకి వచ్చింది ఫస్ట్ చూడాలండి, పింక్ నేను వేసుకున్న డ్రెస్ కలర్లో ఉంటుందన్నమాట. అలా వచ్చి తర్వాత ఈ కలర్ అయిందండి. కొన్ని గ్రీన్ అంటే డిఫరెంట్ షేడ్స్లో వస్తాయి, రకరకాల ఆకులు వస్తాయి అన్నమాట ఈ ప్లాంట్కి. దీని ఫ్లవర్స్ మటుకి మన హోయా కార్నోసా ఇప్పుడు నేను మీకు చూపించిన ఫ్లవర్స్ ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి అన్నమాట. ఇక చూసారా ఎంత పింక్ కలర్లో ఉందో ఆకు. ఇక్కడ చూడండి ఎలా వస్తుందో, ఈ కలర్లో వస్తుంది అనమాట. ఈ పింక్ కలర్లో వస్తుంది ఫస్ట్. అలా ఒక నెల అయిపోయాక అలా అవుతుంది అనమాట. దీనికైతే ఇంకా ఫ్లవర్స్ రాలేదండి. వ్యారిగేషన్ మట్టుకి బాగా వచ్చింది, చాలా అందంగా ఉందండి ప్లాంట్. నేను నిజంగా చెప్తున్నానండి, ఒక ఫోర్ ఇంచెస్ స్టెమ్ పెట్టాను అంతేనండి. చూడండి ఎలా పెరిగిందో. కాకపోతే వన్ ఇయర్ దాటిపోయింది పెట్టి, చాలా బాగా గ్రోత్ వచ్చిందనమాట. యాక్చువల్గా హోయాలు అంత ఫాస్ట్గా పెరగవు, కానీ పెరగటం స్టార్ట్ అయినాయి అంటే మటుకు భయంకరంగా పెరుగుతాయి అన్నమాట. నేను వేసిన సాయిల్ మిక్స్ వల్ల ఇలా పెరిగింది. అలా ఆకు ఆకుకి పూస్తాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు మీకు అంతా నేను సాయిల్ మిక్స్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను మీకు.
ఇప్పటి వరకు మీకు నేను సన్లైట్ గురించి చెప్పాను, వాటర్ గురించి చెప్పాను, ప్రాపగేషన్ అండ్ సాయిల్ మిక్స్ గురించి చెప్పా కదా. అయితే ఇప్పుడు సాయిల్ మిక్స్ ఎలా కలపాలో చూపిస్తానండి. సాయిల్ మిక్స్ ఏంటంటే వాటరు పోసింది పోసినట్టు వెళ్ళిపోవాలన్నమాట హోయాలో. హోయాలో ఏంటంటే సక్లెంట్ లాగానే ఆకుల్లో వాటర్ స్టోర్ చేసుకుంటుందండి. అందుకే మనం చాలా తక్కువ పోసుకోవాలన్నమాట. ఇంకా వాటరు బాగా డ్రై అయిపోయాక, లోపల సాయిల్ కూడా డ్రై అయ్యాక అప్పుడు వాటర్ పోసుకోవాలన్నమాట.
అయితే ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను నేను. ఇది చూడండి, ఇది వ్యారిగేటెడ్ కదా, అసలు ఎంత వ్యారిగేషన్ వచ్చిందో చూడండి. ఇది చాలా చిన్న మొక్క పెట్టానండి నేను. అది చూడండి ఎంత పింక్ కలర్లో వచ్చాయో లీవ్స్ చూసారు అసలు. డార్క్ పింక్లో వస్తాయండి, తర్వాత లైట్ పింక్ అయ్యి తర్వాత క్రీమిష్లోకి వెళ్తాయి. చాలా వ్యారిగేషన్ వచ్చింది. ఈ ఇది చాలా నేను పెంచుకున్న మొక్క కాబట్టి, నేను ఇప్పుడు చేసిన సాయిల్ లాగానే చేసి పెట్టాను కాబట్టి చాలా బాగా గ్రోత్ ఉంటుందండి. యాక్చువల్గా ఫస్ట్ ఫాస్ట్గా పెరగవండి, తర్వాత ఒక్కసారి పెరగడం స్టార్ట్ అయినాయి అంటే బాగా పెరుగుతుంది అనమాట. అయితే ఇప్పుడు మీకు నేను సాయిల్ మిక్స్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ ఒక మూడు గుప్పెళ్ళు మట్టి తీసుకోవాలండి. ఆ తర్వాత మనం ఒక గుప్పెడు కోకోపీట్ వేయాలన్నమాట. కోకోపీట్ వేస్తున్నాను. ఆ తర్వాత ఏం చేద్దామంటే మనం ఒక గుప్పెడు రెండు గుప్పెళ్ళు
కోకో చిప్స్ ఉంటాయి కదా, అవి వేయాలండి. తర్వాత ఒక గుప్పెడు, అంటే జారిపోతున్నాయి కాబట్టి అట్లా రెండు గుప్పెళ్ళ వేసాను. క్లే బాల్స్ వేసుకోవాలి. అండ్ తర్వాత ఏం చేయాలంటే ఇది కౌడంగ్ అండి.
నేను నేనైతే ఇది ప్రిఫర్ చేయనండి, నేను కంపోస్ట్ ప్రిఫర్ చేయను, ఎందుకో నాకు అంత మంచిగా అనిపించట్లేదు. సో ఎక్కువ నేను కౌడంగే వాడతానండి, ఆవులు పశువుల ఎరువే వాడతానన్నమాట. అది కూడా ఒక రెండు గుప్పెళ్ళు అయితే తీసుకోవాలండి. తర్వాత ఇది చూసారా, సాఫ్ ఫంగిసైడ్ పౌడర్ అనమాట. ఈ సాఫ్ ఫంగిసైడ్ పౌడర్ వేసారంటే రూట్ రూట్స్కి ఫంగస్ రాకుండా అండ్ రూట్కి పురుగులు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇది మట్టిలో కలుపుకోవచ్చు, కావాలంటే మనం తర్వాత వాటర్లో కలుపుకొని లీటర్కి ఒక చిటికెడే వేస్తే సరిపోతుందండి. వేసి కలుపుకొని వాటర్ లాగా పోయొచ్చు. అండ్ ఇప్పుడు ఓన్లీ ఒక్క గుప్పెడు పెర్లైట్ కూడా వేసానండి. ఇవన్నీ ఇట్లా బాగా కలుపుకొని మనం ఏం చేయాలంటే ఇంకా మొక్క పెట్టేసుకోవాలన్నమాట. ఈ కోకో హస్క్స్ మరి కాస్ట్లీ కూడా అక్కర్లేదండి, మామూలు నార్మలే దొరుకుతాయి అమెజాన్లో, అది సరిపోతుందండి వీటికి. అంత కాస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. మీరైతే మటుకు అది ప్రిఫర్ చేయమాకండి, చీప్ అండ్ బెస్ట్లోది తీసుకోండి అమెజాన్లో. ఇప్పుడు నేను మీకు పాట్లో పెట్టి చూపిస్తానండి. అయితే ఫస్ట్ మనం చిన్న పాట్లో పెట్టుకుందాము, ఎందుకంటే రూట్ బాండింగ్ ఇష్టం కదా. మళ్ళీ పెద్ద పాట్లో పెట్టామనుకోండి ఆ వాటర్ అంతా అది అలాగే ఉండిపోయి కొంచెం రూట్ కుళ్ళిపోవటం అట్లా జరుగుతుందనమాట. సో నేను ఏం చేశానంటే ఫస్ట్ ఒక చిన్న పాట్లోనే పెట్టుకుంటాను. అయితే చూడండి నేను ఎలా ప్రాపగేషన్ చేశానో మీకు చూపిస్తాను. వాటర్ చేయొచ్చు అని చెప్పాను కదా, చూడండి ఇది నాకు నా ఇది నాకు నా ఫ్రెండ్ ఇచ్చిందండి. నేను వన్ మంత్ అవుతుందన్నమాట, వాటర్లో పెట్టాను, చాలా బాగా రూట్స్ వచ్చాయండి. ఇవన్నీ మన ఇంట్లో ఉన్నవి కార్నోసా అవి అన్నీ ఒక మూడు నాలుగు కొమ్మలు పెట్టాను అనమాట. అవన్నీ చాలా బాగా వచ్చాయి అన్నమాట, అన్నిటికీ రూట్స్ వచ్చాయి. ఫస్ట్ అయితే మనం ఏం చేద్దామంటే, మీరు ఇంకొక విషయం అండి, వాటర్లో పెట్టినప్పుడు ఎవ్రీ ఫోర్ డేస్కి ఒకసారి మీరు కంపల్సరీ వాటర్ చేంజ్ చేయాలండి, లేకపోతే మటుకు కుళ్ళిపోతాయి అన్నమాట. సో వాటర్లో ఇంకా ఆకులు కూడా పెట్టొద్దు, కింద ఆకులన్నీ తీసేసి ఓన్లీ స్టెమ్ వాటర్లో ఉండేట్టు పెట్టండి. అప్పుడు మీకు చాలా బాగా వస్తుంది అనమాట రూట్స్. ఆకులు పెట్టారనుకోండి, ఆకులతో పాటు కింద స్టెమ్ కూడా కుళ్ళిపోతుంది అనమాట. ఇలా ఇలా వాటర్లో ఓన్లీ వాటర్లోనే ప్రాపగేషన్ చేసుకుంటే బ్రహ్మాండంగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి నేను చిన్న పాట్లో పెట్టుకుంటున్నాను. ఆ చిన్న పాట్లో అయితే సరిపోతుంది మనకి. చూడండి వేస్తాను ఇప్పుడు.
ఫస్ట్ క్లే బాల్స్ వేసుకుందామండి మనం. తర్వాత మనము ఇంకా సాయిల్ మిక్స్ వేసుకుందాం. ఎందుకంటే క్లే బాల్స్ వాటర్ ఏమైనా ఉన్నా కూడా కిందకి కారిపోతాయి అన్నమాట. అడుగుని క్లే బాల్స్ వేసుకుంటే ప్రతి మొక్కకి మీరు క్లే బాల్స్ వేసుకోవచ్చండి. ఫస్ట్ నేను నా ఫ్రెండ్ ఇచ్చింది పెడుతున్నానండి, ఎందుకంటే రూట్స్ బాగా వచ్చాయి కదా, బాగా పెరుగుతుంది. అండ్ ఈ మొక్క గురించి కూడా మీకు నేను అప్డేట్ ఇస్తానండి, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. హోయా అయితే చాలా బాగుంటుందండి. మీరు కొంచెం ఎండలో పెట్టారంటే మీకు పూలే పూలండి, అలా పాక్కుంటూ ఒక తీగలాగా అల్లుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. కిందకే వేలాడక్కర్లేదు, పైన కూడా అది తీగలాగా అల్లుకుంటూ వెళ్ళిపోయి ఆ కాక్కి పువ్వు వస్తుంది. మీరు వరండా లాంటిది ఉంటే కూడా అట్లాంటి చోటు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇది కార్నోసా అండి, ఇది కూడా ఇంకొక పాట్లో పెట్టుకుంటాను నేను. ఇది చూసారా, ఇందులో కార్నోసానాను నేను మూడు నాలుగు కొమ్మలు పెట్టానండి. సో ఆ మూడు నాలుగు కొమ్మలన్నీ కూడా నేను ఇందులో పెట్టేస్తున్నాను అనమాట. బాగా పెరుగుతుంది. కార్నోసా అయితే మీరు నాలుగైదు గంటలు ఎండలో పెట్టొచ్చండి. హోయా కెర్రీ లాంటివి అయితే మటుకు ఎక్కువ ఎండలో పెట్టద్దు, ఊరికే బర్న్ అయిపోతున్నాయి అనమాట ఆ వెరైటీ. కార్నోసా కానీ క్రింక్లైట్ కానీ ఇవన్నీ అయితే త్రీ ఫోర్ అవర్స్ ఎండలో పెట్టొచ్చండి. సమ్మర్లో అయితే మటుకు అస్సలు పెట్టొద్దండి. మీరు పెట్టారంటే ఇంకా అంతే సంగతులు, మొత్తం ఎండిపోతుందన్నమాట. కొంచెం బ్రైట్ లైట్ తగిలేట్టు పెడితే సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఇది అయితే నేను నేను చేసుకున్న సొంత సాయిల్ మిక్స్లో పెరిగిన మొక్క అండి ఇది. సో మీ అందరికీ హోయా మొక్క పెంచుకోవాలనిపిస్తుందా? మీ అందరికీ అర్థమైందనే నేను అనుకుంటున్నానండి హోయా మొక్కని ఎలా పెంచుకోవాలో. నేను కలిపిన సాయిల్ మిక్స్ కూడా మీకు అర్థమైందనే నేను అనుకుంటున్నాను. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎట్లా అనిపించింది అనేది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.